Hi friends, welcome to my channel. బాగున్నారండి? నేను చాలా బాగున్నా, మీరు కూడా చాలా బాగుండాలి నా దేవుడిని ఎప్పుడు కోరుకుంటూ ఉంటానండి. ఈ రోజు ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్తానండి. ప్లీజ్ అండి, నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళ అష్టైశ్వర్యాలను కలిగించే రావి ఆకు దీపం గురించి ఈ రోజు మీతో నేను డిస్కస్ చేయబోతున్నానండి. ఒక ప్లే ఎలా పెట్టాలి, ఏంటి పూజా విధానం అంతా నేను చూపిస్తున్నానండి ఈరోజు నా వీడియోలో. మీరు చూడండి, తప్పకుండా చేసుకోండి. మీరు కూడా ఇలా అష్టైశ్వర్యాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదిగోండి, ఒక ప్లేట్ తీసుకొని, అది రావి ప్లేట్ కావచ్చు, లేదంటే అది మనకి రాగిదైతే రాగిది, ఇత్తడి దొరికితే ఇత్తడిది, లేదు మీకు వెండిది ఉంటే వెండిది, ఏది దొరకలేదనుకో మట్టిదైనా పర్వాలేదండి. ఒక ప్లేట్ తీసుకొని పసుపు తెలుసుకోండి, ఏ పని చేసినా మంగళకరం పసుపుతో చక్కగా పూసి దానికి బొట్లు 3 కానీ 5 కానీ బొట్లు పెట్టాలి. 4 బొట్లు పెట్టకూడదండి. 4 బొట్లు పెడితే యమదీపానికి సంకేతం. అది ఇంకో రోజు ఇంకోసారి ఇంకో వీడియోలో నేను మీకు చెప్తాను. ఇప్పుడు మనం పెట్టేది రావి ఆకు దీపం. శుభసూచకంగా 3అయినా పెట్టండి, 5అయినా పెట్టండి బొట్లు. నేనైతే 5 బొట్లు పెట్టుకున్నానండి. గంధం పెట్టి కుంకుమ బొట్లు 5, అంటే ప్లేట్కి 5 బొట్లు పెట్టానన్నమాట కుంకుమతోటి. ఇలా ఈ దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి, అష్టైశ్వర్యాలు కలుగుతాయండి. చాలా మంచి విశేషమైన ఫలితం మనకు దక్కుతుందండి. మీరు ఈ దీపాన్ని పెట్టి చూడండి, చాలా మంచి ఫలితం ఉంటుందండి. మనకి ఏదైనా శాపాలు దోషాలు ఏమన్నా ఉన్నా కూడా పోతాయండి ఈ దీపం పెట్టుకోవటం వల్ల. మనం పూర్వజన్మలో చేసిన కర్మ పాపాలు కూడా తొలగిపోతాయండి. పూర్వజన్మలో మనకు తెలిసి కానీ తెలియక కానీ ఏయో కొన్ని కర్మ ఫలాలుంటే ఈ జన్మలో మనం అనుభవిస్తూ ఉంటామండి. ఒక్కొక్క పని ముందుకు వెళ్ళదు, ఇదిగో అలాగే ఉండిపోతూ ఉంటుంది. ఒక రావి ఆకు తీసుకోండి, మచ్చలు లేని రావి ఆకు మంచిగా ఉండాలండి. కొన్ని కొన్ని వాటి మీద ఆ రావి ఆకుల మీద మచ్చలు ఉంటాయి, అవన్నీ లేకుండా మంచి ఆకు, చక్కగా ఉన్న ఆకును తీసుకోండి. మచ్చలు ముడతలు కొన్ని కొన్ని బొక్కలు పడి ఉంటాయి, రంధ్రాలు పడి, ఆ బొక్కలు పడినవి అలాంటివి కాకుండా మంచిగా బాగున్న ఆకు తీసుకొచ్చి దాన్ని చక్కగా కడగండి. నీళ్లతో కడిగి తర్వాత దానికి పసుపు పూసి రావి ఆకు కూడా మనం బొట్లు పెట్టాలి. 5 బొట్లు లేదా 3 బొట్లు కుంకుమతోటి మీకు నచ్చిన చోట పెట్టుకోండి. 5 కానీ 3 కానీ బొట్లు పెట్టుకోవాలన్నమాట. అలాగే ఈ రావి ఆకు దీపం పెట్టడం వల్ల అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. మీరు ఏదైనా కార్యం అనుకుని ఈ రావి ఆకు దీపాన్ని పెట్టండి, ఆ కార్యం ఇట్టే నెరవేరుతుంది. మీరు ఈ దీపం పెట్టిన కొద్ది రోజుల్లోనే మీ కోరిక నెరవేరుతుందన్నమాట. అలాగే మీ ఇంట్లో పిల్లలున్నారా, బాగా గొడవ చేస్తున్నారా, చెప్పిన మాట అస్సలు వినరా, మొండి పిల్లలా, అలాంటి పిల్లలు కూడా ఈ రావి ఆకు దీపం పెడితే మాట వింటారండి, చెప్పిన మాట వింటారు. ఇది రావి ఆకు. ఈ ఆకు మొన ఉంటుంది కదండి, అది ఈయన మన వైపు ఉండాలన్నమాట. రావి ఆకుకి ఈ కాడ ఉంటుంది కదా, ఆ కాడ మన వైపు ఉండాలి. మా అటువైపు మంచి వైపుదేమో దేవుడి వైపు ఉండాలి. ఎప్పుడైనా తమలపాకు కానీ రావి ఆకు కానీ ఏవైనా ఆ ఉన్న కాడ ఉండేవి మాత్రం మన సైడ్ ఉంచాలి. పండు తాంబూలం ఇచ్చేటప్పుడు కూడా అంతేనండి, తొనలు మన వైపు ఉండేటట్లు ఉంచుకొని వేరే వాళ్ళకి మన పండు తాంబూలం ఇవ్వాలి. అలాగే దీపం పెట్టేటప్పుడైనా అంతే, ఆకుకి కాడ ఉన్న వైపు మన వైపు ఉండాలి, వేరే వైపు మంచి ఉన్న వైపు దేవుడి వైపు ఉండాలన్నమాట. ఇలా పెట్టాను చూడండి నేను ప్లేట్లో, అలా ఉండాలి. అలా ఉంచి ఇదిగోండి ఒక ప్రమిదను తీసుకోండి. మట్టి ప్రమిదలు 2 తీసుకోవాలండి, ఒకటి కాదు, 2 ప్రమిదలు తీసుకోవాలి. ప్రమిదలకు కూడా నేను పసుపు పూసాను, బొట్లు పెట్టాను, 5 బొట్లు పెట్టానండి ప్రమిదలకు కూడా. మీరు కూడా ప్రమిదలకు కూడా 5 బొట్లు పెట్టుకోండి. ఇలాగే పసుపు రాసి గంధం పెట్టి బొట్లు పెట్టండి. 5 బొట్లు, 3 కానీ 5 కానీ మీ ఇష్టం అండి. 4 మాత్రం పెట్టొద్దు, ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం అండి. 4 మాత్రం పెట్టకూడదు. అది యమదీపానికి మాత్రం పెట్టాలి. యమదీపం ఎప్పుడు పడితే అప్పుడు పెట్టుకోకూడదు. రావియాకు దీపం అయితే పెట్టుకోవచ్చు. రావియాకు దీపం ఎప్పుడు పెట్టుకోవాలంటే సోమవారం పెట్టుకోవచ్చు, మంగళవారం పెట్టుకోవచ్చు, గురువారం పెట్టుకోవచ్చు, శుక్రవారం కూడా పెట్టుకోవచ్చు. ఈ రావియాకు దీపం శివుడికి చాలా ఇష్టం అండి. ఓం నమ శివాయ అంటూ 11 సార్లు అనుకుని ఈ రావియాకు దీపాన్ని పెట్టుకోండి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. చాలా మంచి విశేషమైన ఫలితం ఉంటుందండి. నిజమండి, నేను చేసి చూశాను, నాకు చాలా మంచి ఫలితం. పిల్లలు అస్సలు చెప్పిన మాట వినరండి. అలాంటి పిల్లలు కూడా ఈ రావి ఆకు దీపం పెడితే మొండి పిల్లలు కూడా మనం చెప్పినట్టు వింటారు. అంటే ఒక రోజుతో పూర్తిగా మారిపోతారని నేనైతే చెప్పను కానండి, నిదానంగా మార్పు వస్తుంది పిల్లల్లో. అలాగే ఇలా దీపం పెట్టిన తర్వాత అంతా దీపం తయారు చేసుకున్నాం కదండి, చుట్టూ పూలతో అలంకరించుకోండి. రావి ఆకు ప్లేట్ పెట్టాము, ప్లేట్ పైన ఓ ప్లేట్ తీసుకొని ప్లేట్ మీద రావి ఆకు పెట్టాము, రావి ఆకు పైన ప్రమిద పెట్టాము, ఒక ప్రమిదలో ఇంకో ప్రమిద, 2 ప్రమిదలు పెట్టాము, చుట్టూ పూలతో అలంకరించుకున్నాము. ఇదిగోండి, మీరు మీకు కుదిరితే ఆవు నెయ్యితోనైనా దీపం వెలిగించుకోండి, లేదు అనుకుంటే నువ్వుల నూనెతోనైనా దీపం వెలిగించుకోండి. ఆముదపు నూనెనైనా ఓకేనండి, ఇప్ప నూనె అయినా ఓకే. మీకు ఏ నూనె అందుబాటులో ఉంటే ఆ నూనెతో దీపం వెలిగించండి. కానీ అన్నిటికన్నా ఆవు నెయ్యి అయితే శ్రేష్టం. నా దగ్గర నువ్వుల నూనె ఉంది, నువ్వుల నూనెతోనే దీపం వెలిగించాను. మీకు ఏది అందుబాటులో ఉంటే దాంతో దీపం వెలిగించుకోండి. నువ్వుల నూనెతో వెలిగించుకుంటే కూడా చాలా మంచిదేనండి. 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి దీపంలో పెట్టాలి. అలాగే ఎప్పుడు ఒక్క ఒత్తితో దీపం వెలిగించకూడదు, 2 ఒత్తులు ఉండాలండి. తప్పనిసరిగా 2 ఒత్తులతో దీపం వెలిగించాలి. ఒక ఒత్తు దీపం ఎప్పుడు ఉండకూడదు ఇంట్లో, 2 ఒత్తుల దీపం వెలిగించుకోవాలి. ఇది దేవుడి గదిలోనైనా చేసుకోవచ్చు రావియాకు దీపం, తులసి కోట ముందైనా పెట్టుకోవచ్చండి. ఎక్కడ పెట్టినా ఫలితం మనకే దక్కుతుంది, మన ఇంటికే వస్తుంది. ఇది రావి చెట్టు కానీ రావి ఆకు కానీ, రా అంటే ఏంటి, రా కోరుతుంది, ఏదైనా మనకి మంచి చేస్తుంది అని అర్థం.
మీరు ఇలాంటి చేసి చూడండి, మంచి ఫలితం దక్కుతుంది. అలాగే మనం గుడికి వెళ్ళినప్పుడు కూడా రావి చెట్టు, వేప చెట్టు చుట్టూ ప్రదక్షిణలు వేయమంటారు పెద్దవాళ్ళు. ఎందుకనంటే తెలుసా, ఇది రావి ఆకు ఏ పని చేసినా మంచి ఫలితం దక్కుతుంది. అక్కడ ఉన్న పాజిటివ్ మనకి వస్తుందన్నమాట. రావి చెట్టు చుట్టూ తిరిగితే కూడా చాలా మంచి, పిల్లలు లేని వారిని రావి చెట్టు, వేప చెట్టు చుట్టూ తిరగండి, ప్రదక్షిణలు చేయండి అని చెప్తారు పెద్దవాళ్ళు. అలా చేస్తే కూడా బిడ్డలు కలుగుతారని, ఏమన్నా మనం పూర్వం చేసిన దోషాలు, పాపాలు, కర్మలు, పూర్వ కర్మలు ఉంటాయండి. మనం ఈ జన్మలో మనం ఏ పాపం చేయకుండా ఉండుండొచ్చు, కానీ పూర్వజన్మం చేసిన కర్మలు, పూర్వజన్మ పాపాలు, పూర్వజన్మయి ఉంటాయి కదా, అవన్నీ పోవాలి అంటే అందుకని చెప్తారనమాట, రావి చెట్టు చుట్టూ తిరగండి అని. అలాగే రావి ఆకు దీపం పెట్టుకుంటే కూడా మనకి పూర్వజన్మం చేసిన కర్మలు, పూర్వజన్మం చేసిన అన్ని తొలగిపోతాయి అన్నమాట. ఈ రావి ఆకు దీపం చాలా విశేషమైనదండి. ఈ శివుడికి చాలా ఇష్టమైన దీపం అండి. శివయ్యకు చాలా ఇష్టం. ఈ రావి ఆకు దీపం పెట్టుకుని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ 11 సార్లు ఆ శివయ్యను మీరు తలుచుకున్నారు అంటే మీ కోరిక ఇట్లే నెరవేరుస్తాడండి. శివుడు చాలా మహిమగల దేవుడండి. ఇవ్వడం మొదలు పెట్టాడంటే ఆయన తర్వాత ఎవరండి, మీరు తట్టుకోలేరు, అంత బాగా ఇస్తాడు దేవుడు తెలుసా అండి. చాలా బాగుంటుంది శివుడిచ్చే మహిమ, అంత అంత బాగుంటుందండి. ఇదిగోండి, నేను రావియాకు దీపం వెలిగించానండి. ఏకహారతితోనైనా వెలిగించుకోవచ్చు, లేకపోతే అగరవత్తోనైనా దీపం వెలిగించుకోండి. ఇదిగోండి, ఈరోజు నేను సోమవారం కదా, అందుకనే వెలిగించుకున్నాను. ఆ శివయ్యకు చాలా ఇష్టం. ఆయనకు కూడా నేను అభిషేకం చేసుకున్నానండి శివలింగానికి. తర్వాత కర్పూర నీరాజనం సమర్పించాను. మీరు కూడా ఇలాగా దీపం వెలిగించుకోండి. మీకున్న అదృష్టాన్ని పరీక్షించుకుని అష్టైశ్వర్యాలు మీ ఇంటికి నడిచి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇలాగ రావియాకు దీపం పెట్టి చేసుకోండి, అష్టైశ్వర్యాలు మీకు కలగాలి, మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రావియాకు దీపం పెడితే అప్పుల బాధ కూడా తీరిపోతాయండి, మనశ్శాంతి కలుగుతుంది, ఇంట్లో సుఖ సంతోషాలు వస్తాయి, అనుకున్న కార్యాలు ఇట్టే నెరవేరుతాయి. మీకు ఏ కార్యం కావాలనుకుంటున్నారో ఆ కార్యాలు, పెళ్లిళ్ళు కాలేదా పెళ్లిళ్ళు అవుతాయి. ఈ దీపం పెట్టండి, తప్పనిసరిగా పెళ్లి కూడా జరుగుతాయి.